సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. సో ఆంధ్రప్రదేశ్లో వాతావరణ సమాచారంతో మేము ముందుకు వచ్చాను. సో తొందరలోనే మరో అల్పపీడనం అయితే ఏర్పడబోతుందని చెప్పేసి వాతావరణ శాఖ అయితే తెలియజేయడం అయితే జరిగింది. సో అంతవరకు కొంతవరకు ప్రశాంతత అయితే నెలకొని అయితే ఉందన్నమాట రాష్ట్రంలోని. ముందు వర్షాలు రావడానికి ముందు భారీ ఎండలు అయితే ఉంటాయన్నట్టుగానే ఆ ఎండలు అయితే ప్రతాపం అయితే చూపిస్తూ ఉందన్నమాట ఏపీలోని. మ్యాక్సిమం అన్ని జిల్లాల్లో కూడా విపరీతంగా ఎండలు అయితే కాస్తూ ఉన్నాయి. ఈ ఎండల కారణంగానే అల్పపీడనం అయితే ఏర్పడి తర్వాత వర్షాలు అయితే వస్తాయని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. సో ఆ ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే ప్రజెంటు శనివారంకి సంబంధించి కొన్ని ప్రాంతాల్లో మనకు వర్షాలు అయితే పడబోతూ ఉన్నాయి. అవి ఎక్కడంటే మనకి ముఖ్యంగా విశాఖపట్నం జిల్లాలో అయితే వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. అక్కడైతే మనకి కొంతవరకు వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. విజయనగరంలో కొంతవరకు చిరుజల్లు పడే అవకాశం అయితే ఉందని చెప్పేసి చెప్తున్నారు. ఇక రాయలసీమలో అయితే విపరీతమైన ఎండలు అయితే కాయబోతూ ఉన్నాయన్నమాట మనకి శనివారంకి సంబంధించి. ఈ విధంగా అయితే మనకి శనివారం వెదర్ రిపోర్ట్ ఉండబోతుంది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.